Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి crispy and tasty, very very tasty గులాబీ పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కనుక ఈ గులాబీ పువ్వులు పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి మనం పర్ఫెక్ట్గా కలుపుకోవాలన్నమాట, అదే మెయిన్. చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మరి ఈ టేస్టీ అండ్ క్రిస్పీ గులాబీ పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోనికి ఇక్కడ నేను 2 కప్స్ మైదా పిండి తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో మనం మైదా పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో కూడా షుగర్ తీసుకోవాలి. 2 కప్పులు మైదా పిండికి 1 కప్పు పంచదారని తీసుకోవాలి. మీరు ఈ పంచదార ప్లేస్లో 1 కప్పు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పంచదార యూస్ చేసి చేస్తున్నాను. సో ఈ పంచదారని మిక్సీ జార్లో వేసేసుకుని 2-3 ఇలాచీ కూడా వేసుకుని మెత్తని పౌడర్ లాగా మనం పట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని చక్కగా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఈ మైదా పిండిలో వేసుకోవాలి. ఈ మైదా పిండిలో 1 ఇంచు అంటే కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఈలోపు ఇలా షుగర్ పౌడర్ని కూడా మిక్సీ పట్టేసుకుని ఈ మైదా పిండిలో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఈ మైదా పిండి ఈ షుగరు బాగా కలిసేటట్లు మనం ఇట్లా బీటర్తో చక్కగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. పిండి మనం ఈ విధంగా కనుక కలుపుకొని gulabiguthulu వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. 1కి 2, 3 అలా టైం తెలియకుండా తినేస్తాం, చాలా బాగుంటాయి. ఇందులో మనకి మన దోశ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రెడీ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే మనకి రెడీ అయిపోతుంది. ఇందులోకి 2-3 గుడ్లు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. 3 ఎగ్స్ తీసుకుని బాగా బీట్ చేసేసి వేసుకోవాలి. మీకు ఎగ్ కనుక నచ్చదు, ఇష్టం లేదు, ఎగ్లెస్ తినము అనుకుంటే ఈ ఎగ్ ప్లేస్లో మీరు 1 కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎగ్ అంతా కూడా కలిపేటట్లు ఈ విస్కర్తో చక్కగా మనం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు ఉండకూడదండి. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా మనం ఇట్లా పైకి లేపుతుంటే మన దోశ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. మీరు కనుక టైం లేదు అనుకుంటే వెంటనే వేసుకోవచ్చు. టైం ఉంటే కనుక ఒక 2 అవర్స్ అలా నానబెడితే బాగుంటుంది. మనం గులాబీ పువ్వులు చేసుకోవడానికి ఇలా ఇది యూస్ చేయాలండి. చక్కగా దీన్ని ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట సేపు ఆయిల్లో బాగా హీట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఇలా ఆయిల్లో హీట్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా హీట్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండి ఉంటుంది కదా, గులాబీ పువ్వుల బ్యాటరు, ఇందులోకి మనం ఫుల్లుగా దీన్ని ముంచకూడదనమాట. హాఫ్ వరకే ఇలా ముంచేసి ఇలా వేసేసుకున్నట్లయితే చక్కగా ఆయిల్లో గులాబీ పువ్వు సపరేట్ అయిపోతుందండి. ఇంకా మనం స్పూన్ కానీ ఫోక్ కానీ ఏమి యూజ్ చేయకపోయినా పర్లేదు, జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు, సపరేట్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని గులాబీ పువ్వుల రేకుని అదే ఆయిల్లో హీట్ చేసుకునే ఉంచుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలన్నమాట, లేకుంటే కలర్ అనేది బయటకు తీసాక చేంజ్ అవుతుంది. ఈ విధంగా వచ్చాక మనం ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. తీసిన వెంటనే మెత్తగా ఉంటుంది, ఒక 10 నిమిషాల తర్వాత క్రిస్పీగా అవుతాయండి. అదేవిధంగా రెండోసారి కూడా మనం ఈ గులాబీ పువ్వులు ఇది ఉంది కదండి, దాన్ని సగం మాత్రమే ముంచుకొని వేసుకోవాలన్నమాట పిండిలో. అప్పుడే పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా గులాబీ పువ్వులు అయితే రెడీ అవుతాయి. చూసారు కదా, ఇది చాలా సింపుల్ ప్రాసెస్. అసలు 3 ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉంటే చాలు, చక్కగా స్నాక్స్ కింద రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా గులాబీ పువ్వులు క్రిస్పీగా, టేస్టీగా, చాలా క్రంచీగా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే గులాబీ పువ్వులు ఎలా చేసుకోవాలో మీరు ట్రై చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఒక 20 మినిట్స్లో అయిపోతుందండి, పెద్ద టైం టేకెన్ కూడా పట్టదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. మీకు ఎగ్ కనుక ఇష్టం లేదనుకుంటే ఎగ్ ప్లేస్లో బియ్యం పిండి అయినా వాడుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింది కదా, చాలా క్రిస్పీగా అలా పట్టుకున్నట్లయితే చక్కగా విరిగిపోతున్నాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంట్లో 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మైదా పిండి, షుగరు, అట్లాగే ఆయిల్, ఈ 3 ఎగ్స్ ప్లేస్లో బియ్యం పిండి వాడుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. అట్లాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. డైలీ పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. అంతవరకు మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.